అండి. మాకు అరోమా ఆయిల్స్ అనేవి హైదరాబాద్ నుంచి మా గురువుగారు పంపిస్తారండి. మా గురువుగారు అరోమా ఆయిల్స్ ఇట్లా పంపిస్తారు మాకు. ఇవి అరోమా ఆయిల్స్ అంటాము. మేము వాస్తులో వాడేది అరోమా ఆయిల్స్ ఇట్లా వాడుతూ ఉంటాము. ఈ అరోమా ఆయిల్స్ అన్నీ ప్యూర్, మా గురువు గారు పంపిస్తారు. ఇవి ఇట్లా ప్రతి ఆయిల్ పంపిస్తారండి. ఇట్లా ఇట్లా ఆయిల్స్ తీసుకొని మేము ఇట్లా ఆయిల్స్ ఉంటాయండి. ఈ ఆయిల్స్ వచ్చేసరికి అరోమాలో అంటే వాస్తులో వాడతాము. ఈ ఇవి ఆయిల్స్ అంటే మామూలు నూనెలు కాదండి. ఇవి వచ్చేసరికి చెట్ల మొక్కలు, మొక్కల నుంచి, వేళ్ళు నుంచి, పువ్వుల నుంచి, కాండాల నుంచి, అట్లాగే మన లవంగాయ, యాలుక్కాయ, నిమ్మకాయ, దాల్చిన చెక్క ఇలాంటి సుగంధ ద్రవ్యాల నుంచి కూడా ఆయిల్స్ తీస్తారండి. ఇవన్నీ అదే ఆయిల్స్ అండి. వీటికి మీకు నేమ్స్ అనేవి చాలా చిన్నగా ఉండటం వల్ల మీకు కనపట్టలేదు. ఈ ఆయిల్స్ మొత్తం న్యాచురల్గా తీసిన ఆయిల్స్ అండి. ఫ్లవర్స్ నుంచి, దాల్చిన చెక్క నుంచి, నిమ్మ నూనె, నిమ్మకాయ నుంచి, నిమ్మగడ్డి నుంచి, ఇలా ప్రతిదీ ప్రతి యాలుక్కాయ నుంచి ఇలా అట్లా అన్ని ఆయిల్స్ తీసేస్తారు. అన్ని ఆయిల్స్ తీసుకొచ్చింది ఆ ఆయిల్స్ని ఒక ఫార్ములా ప్రకారం ఒక ఫార్ములా ప్రకారం కలిపి ఆయిల్స్ అనేవి మేము మేక్ చేస్తామండి. ఆ మేక్ చేసిన ఆయిల్స్ని మేము వాస్తులో వాడతాము. వాస్తులో కాకుండా విడిగా కూడా వాడచ్చండి ఈ ఆయిల్స్ని. ఇంకా ఏ విధంగా వాడచ్చు, దేనికి వాడచ్చు అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక మనిషి యొక్క ఆరా పెంచడానికి కానీ, ఒక మనిషి ఎప్పుడు నెగిటివ్లో ఉంటున్నాడు అనుకోండి, సపోజ్ మనిషి ఎప్పుడు నెగిటివ్లో ఉంటున్నాడు, ఏ పని కావట్లేదు, ఎక్కడికి పోయినా పని కావట్లేదు, ఒక ఆఫీస్కి పోయినా ఎక్కడ పని కావట్లేదు, ఒక రియల్ ఎస్టేట్ కానీ, ఒక బిజినెస్ కానీ, ఒక వ్యాపారంలో కానీ ఒక వ్యాపారం డెవలప్ కాకపోవటం, ఒక పని మీద వెళ్తే ఆ పని నెగిటివ్ అవటం, ఒక ఒక విషయం మీద వెళ్తే ఆ మనిషి కల కనపడకుండా ఉండటము, ఒక విషయం మీద వెళ్తే ఆ మనిషి కలవకపోవటము, ఇలా అనేక విధాలుగా ప్రాబ్లమ్స్ జరుగుతూ ఉండేవి. వాటికి కూడా మంచి రెమెడీలు ఉండేయండి ఈ అరోమా ఆయిల్స్లో. ఇది బ్రహ్మాస్త్రం అంటాము. ఇది పెట్టుకోవడం వల్ల మీకు మీ యొక్క ఆరా పెరగడమే కాకుండా మీ ఎనర్జీ పెరుగుతుంది. ఇది అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తుందండి. ఫైనాన్స్గా సపోర్ట్ చేస్తుంది, పని విషయంలో సపోర్ట్ చేస్తుంది, మీకు బిజినెస్లో మంచి సపోర్ట్ చేస్తుంది. మీ సేల్స్ కోసం కానీ దేనికైనా సరే మంచి సపోర్ట్ చేస్తుంది మీ అన్ని విధాలుగా. నేను నెక్స్ట్ అనేది దీని గురించి నేను డీప్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ బ్రహ్మాస్త్రం అంటాం మేము దీన్ని. ఈ బ్రహ్మాస్త్రం అంటే ఏంటి, బ్రహ్మాస్త్రం దేనికి వాడతారు, ఇది దీనివల్ల ఉపయోగం ఏంటి, దీని ప్రైస్ ఏంటి, ఇది ఎట్లా తీసుకోవాలి, ఎట్లా వాడాలి, మీరు ఏం చేయాలి, ఇది తీసుకున్న తర్వాత ఏమైనా తినచ్చా తినకూడదా, ఆహార నియమాలు, ఇంకేమైనా నియమాలు ఉంటే అవి మొత్తం నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. దీని కాస్ట్ వచ్చేసరికి చాలా తక్కువ అండి.
అరౌండ్ మీకు చాలా చాలా తక్కువ అండి దీని కాస్ట్ వచ్చేసరికి. దీని ఉపయోగం మట్టుకి చెప్పలేమండి, మీరు ఎక్స్పెక్ట్ చేయలేరు మీరు. ఇదంతా ఆయిల్స్ అండి. మనం దీంట్లో వాడిందల్లా మేము వాడింది దాల్చిన చెక్క ఆయిల్ ఒకటి వాడాము, నిమ్మ నూనె ఒకటి వాడాము, అంతేకాకుండా ఇంక రెండు వేరే వాడాము. అవి ఆ ఫార్ములా చెప్పకూడదని చెప్పేసి మా గురుగారు చెప్పారు, అందుకని చెప్పేసి ఆ రెండే చెబుతున్నాను. ఇది చాలా పెర్ఫ్యూమ్ అని బాగుంటుంది, ఇది వాడి చూస్తే మీకు అర్థమవుతుంది.